ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఆశయ దర్పణం చిత్ర కవిత, రచన బి స్వాతి కరుణాకర్. మార్జాలమా ఎందుకు విచారమా, నీ ఊహ దర్పణమా, అది నిజం కాదని విచారమా? నీవే పులివైతే బాగుండు అని ఊహించావా, కానీ పిల్లినని విచారించావా? ఇల్లిల్లు తిరగాలంటే చింతిస్తున్నావా, అడవికి రాజు నే కాదని విచారిస్తున్నావా? రూపురేఖలు సరిపోలి ఉన్నాయా, కానీ నేను పులిని కాలేకపోయాను అని విచారిస్తున్నావా? నీ ప్రతిబింబం ఎంత గంభీరం, కానీ నిజస్వరూపం చాలా విచారకరం. అడవికి రాజు కావాలని నీ లక్ష్యమా, కానీ సాధించలేవని విచారించకు సుమా. నీ పట్టుదలే నీకు ఆయుధం, దానితో అవుతావు అడవిలో మృగం. సాధించు వరకు పాటించు సంయమనం, గెలుపుకు చేరును నీ పయనం. నీ భవిష్యత్తుకు సాక్ష్యం నీ ప్రతిబింబం, నీ కృషియే చేర్చును నీ ఆశయ స్థానం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.